ఇదిగోండి మా చెట్టుకి, మల్లి చెట్టుకి అయితే చాలా పూలు పూసినాయి. ఒకసారి మల్లి చెట్టుని చూడండి, పూలు అయితే కోసుకుంటున్నాను. నన్ను కూడా ఒకసారి. వీళ్ళు ఎక్కడ చూడనిస్తున్నారు, ఊపేస్తున్నాను నన్ను. చీమలు కూడా కుడుతున్నాయమ్మా.
చీమలు ఉన్నాయి, ఏడుస్తారు. ఇంకో చీమలు చీమలు నడండి లోపల.
చెట్టుకు చీమలు కూడా ఉన్నాయి.
చీమలు ఉన్నాయి.
చూడండి ఎన్ని పూలు ఉన్నాయో చెట్టుకి. పూలు చాలా ఉన్నాయి చెట్టుకి. కోస్తున్నానండి చెట్టు మీద చెట్టువి. చూడండి మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. అన్ని బొప్పాయి చెట్లు, తర్వాత ఇదిగోండి మల్లె చెట్టు. ఎన్ని పువ్వులు చూసారా, సూపర్గా ఉన్నాయి కదా. ఈ మొగ్గలన్నీ కోసి పెద్ద చెండు అవుతుందండి ఇవన్నీ పెట్టుకుంటే. ఇదిగోండి మామిడి చెట్టు, మల్లె చెట్టు, బొప్పాయి చెట్టు. ఇది బొప్పాయి చెట్టు అండి, ఇంకా ఇవి పూతకైతే రాలేదు. ఇది బొప్పాయి చెట్టు చూసారు కదా ఎన్ని చెట్లు. ఇక మల్లెపూలు చూడండి ఎన్ని ఉన్నాయో. మంచి దొడ్డు మల్లి అంటారు కదా ఇవి. వీటితో మనం వీటిని పెట్టుకుని మంచి స్మెల్ వస్తుంది. పూల జడలు అట్లా వేసుకుంటూ ఉంటారు కదా, వీటితోనండి, వీటితో వేస్తారు. మొగ్గ కూడా చాలా పెద్ద మొగ్గ చూడండి, పెద్ద మొగ్గ. ఇదిగోండి మల్లె చెట్టు సూపర్గా ఉంది కదా, అది చూడండి మల్లె మొగ్గలు. వీటికి ఎరువులాగా వేసానండి. ఎరువులాగా వేసి మనం ఇంట్లో బియ్యం కడిగిన నీళ్లు, తర్వాత మనం వాడుకున్న నీళ్లు, మనం అది కూరగాయలు నీళ్లు, కోడిగుడ్డు, అట్లా అన్నీ వేస్తే ఈ చెట్టు ఇంత మొగ్గండి. అసలు పెద్ద చెట్టు వస్తే పెద్ద చెండు అయితే అవుతుంది ఇది.